Kingdom movie trailer release అయిపోయింది. మొత్తానికి సినిమాకి కావాల్సినంత హైప్ వచ్చేసింది. ఈ సినిమాలో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే, ఇప్పటిదాకా సినిమాలో రెయిన్ ఫైట్స్ చూసాం, రెయిన్ సీన్స్ చూసాం. కానీ kingdom లో ఒక సీక్వెన్స్ మొత్తం రెయిన్ పడుతూనే ఉంటుందంట. విజయ్ గారి క్యారెక్టర్ జైల్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఆ సీన్స్ మొత్తం రెయిన్ ఎఫెక్ట్ లోనే ఉంటాయట. జైల్లో జరిగే drama, ఫైట్స్, సీన్స్ అన్నిట్లోనూ రెయిన్ ఉంటుందంట. దీనికి ఒక ఇంట్రెస్టింగ్ రీజన్ ఉందని డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ రెయిన్ ఎఫెక్ట్ కోసం అన్ని సినిమాల్లో లాగా వాటర్ ట్యాంకర్స్ ని తీసుకొచ్చి పైప్స్ తో పట్టకుండా ఒక రెయిన్ సిస్టమ్ ని తయారు చేశారంట. అన్ని చోట్ల పైప్స్ ఫిక్స్ చేసి న్యాచురల్ గా రెయిన్ పడితే ఎలా ఉంటుందో అలా పడేలా ఒక సిస్టమ్ ని బిల్డ్ చేసి దాన్ని ఒక స్విచ్ తో ఆపరేట్ చేశారంట. అలా ఆ సీక్వెన్స్ అంతా చాలా న్యాచురల్ గా మంచి హై ఇచ్చేలా డిజైన్ చేశారంట. అంతేకాదు, ఈ సినిమాలో స్క్రిప్ట్ అంతా మేజర్ గా drama ని బాగా ఎన్హాన్స్ చేసేలా రాసుకున్నారంట. బ్రదర్స్ బాండింగ్ అండ్ ఎమోషన్స్ తో పాటు దాని వల్ల క్రియేట్ అయ్యే drama మీద ఎక్కువ ఫోకస్ చేశారంట డైరెక్టర్ గౌతమ్. ప్రొడక్షన్ వాల్యూస్ గానీ, కెమెరా వర్క్ గానీ, music and trailer cut editing గానీ చాలా మంచి హై ఇచ్చింది. ఇక ఉన్న డౌట్ అల్లా క్లిఫ్ హ్యాంగర్ కరెక్ట్ గా ఎంగేజింగ్ గా పడుద్దా అని. అలాగే ఈ సినిమాలో ఒక సీక్రెట్ లుక్ కూడా ఉంది. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. చూద్దాం మరి, ఎక్కువ రోజులైతే లేదు. ఈ మంత్ 31st న రిలీజ్ అవబోతుంది. ట్రైలర్ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.